ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపికలో కీలక పాత్ర పోషించే మొబైల్ యాప్ను నేడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. కేంద్ర గృహ నిర్మాణ పథకాలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యాప్ను రూపొందించింది. ఇదివరకే మహబూబ్ నగర్, నిజామాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, మెదక్ జిల్లాల్లో ప్రయోగాత్మకంగా ఈ యాప్ను పరిశీలించారు. రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ ప్రారంభం కానుంది. ప్రజాపాలన దరఖాస్తుల ఆధారంగా ఇంటింటికి వెళ్లి వివరాలను సేకరించి యాప్లో నమోదు చేస్తారు. దరఖాస్తుదారుని పేరు, ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఆర్థిక పరిస్థితి, ఇల్లు నిర్మించనున్న స్థలం, ఇతర వివరాలకు సంబంధించిన సుమారు ముప్పై ఐదు ప్రశ్నలు ఉంటాయి. ఆ వివరాల ఆధారంగా అర్హులను విడతల వారీగా గ్రామ సభల ద్వారా ఇందిరమ్మ కమిటీలు ఎంపిక చేయనున్నాయి. లబ్ధిదారుల ఎంపికలో దివ్యాంగులు, ఒంటరి మహిళలు, అనాథలు, వితంతువులు, ట్రాన్స్జెండర్లు, సఫాయి కార్మచర్యలు ప్రధానమివ్వడం ప్రభుత్వం వెల్లడించింది.
ఇందిరాగాంధీ గారు. అదేవిధంగా ఆత్మ గౌరవంతో బ్రతకాలి అనుకున్నప్పుడు సొంత ఇల్లు ఉండాలి, ఆ కల నెరవేరాలి. ఆ కల నెరవేరాలి అంటే మొదట ఇంటి పట్టా, ఇంటి స్థలం ఉండాలి. అందుకే ఏ ఊర్లో అయినా గుడి లేని ఊరు ఉండొచ్చేమో కానీ ఇందిరమ్మ కాలనీ లేని ఊరు ఈ దేశంలోనే లేదు అని నేను గర్వంగా చెప్పగలను. ఎంత మారుమూల ప్రాంతానికి వెళ్ళినా చిట్టడవుల్లో నివసించే ఆదివాసీలకు కూడా ఇందిరమ్మ కాలనీలను, ఇందిరమ్మ ఇళ్ల పట్టాలు ఇచ్చి వాళ్ళ ఆత్మ గౌరవాన్ని నిలబెట్టి వాళ్ళు సొంత ఇంటి కలను నెరవేర్చే విధంగా ఇండ్లు కట్టుకోవడానికి అన్ని రకాలుగా నాకు తెలిసి పదివేల రూపాయలతో మొదలుపెట్టి మొదట్లో నాలుగు తాటాకులు, నాలుగు పది వెదురు బొంగులు, నాలుగు వేల రూపాయల నగదుతో మొదలైన ఇందిరమ్మ ఇల్లు కాలక్రమేణా రాజశేఖర రెడ్డి గారు వచ్చే వరకు లక్ష ఇరవై ఐదు వేలకు పెరుగుకుంటూ వచ్చింది. ఈరోజు ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు లక్షల రూపాయలకు పెంచడం జరిగింది.